పెద్దలు పార్టీ అధ్యక్షులు చెప్పారు, 3 ఎలక్షన్స్ నుంచి వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ మనం జెండా 4 కాన్స్టిట్యున్సీల్లో, 5 కాన్స్టిట్యున్సీల్లో జెండా ఎగరలేకపోతున్నాం. దానికి నేను ఒకటే ఒక మాట మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. నా యొక్క ఎంపీ రాజ్యసభగా ఒక మరి పెద్ద వయసులో కూడా పెద్దవాడిని, పిఎస్సి మెంబర్గా అడుగు అడుగు ప్రతిరోజు కూడా 15 నుంచి 16 గంటలు విశాఖపట్నం నుండి శ్రమిస్తాను. విశాఖపట్నానికి నా ప్రాణం దారిపోస్తాను. విశాఖపట్నం సిటీలో మనం ఎంతవరకు కష్టపడగలము, మన శక్తి మేరకు మనందరూ కూడా కష్టపడితే ఖచ్చితంగా సాధ్యం కాంది ఏదు లేదని చెప్పి మనం నిరూపించేటువంటి రోజు తొందరలోనే ఉంది. దానికి ఉదాహరణ ఈ కూటమి కురియన్ ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ దాటింది. 1 ఇయర్లోనే వాళ్ళ బడాయి, వాళ్ళ వాళ్ళ బడాయి అంతా మొత్తం బయటపడిపోయింది. ఇప్పుడు ఏమంటున్నారు ప్రజలు? అరే రామరామ, తప్పు, ఈ తప్పుని ఎలా ఈ తప్పు సరిచేసుకోవాలి. దానికి మూల్యం ఏంటంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే రోజు వస్తేనే ప్రజలందరూ కూడా సంతోషంగా ఎంతో ఆనందంగా మరి మీ అందరూ కూడా ఉంటారని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా ఎప్పుడు కూడా ఎత్తు ఒకే పక్కన పడుకోదు, ఎత్తు ఇమీడియట్ గా రెండు పక్కన తిరుగుతుంది. అలాగే ప్రభుత్వాలు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, 2 నెలలు 3 నెలలకు ఒకసారి ఇదే రకంగా మన పెద్దలు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారిని మేము చూస్తున్నాం సార్. మీరు సీనియర్ ఎమ్మెల్యే, సీనియర్ నాయకులు, మా బీసీ నాయకులు, మరి ఇంకా ఎంతో మంది ఈ రోజున ఇంతమంది ఈ యొక్క సమావేశంలో రావటం ఇదే నిజమైనటువంటి సక్సెస్ కి నాంది అని చెప్పి ఈ రోజు చెప్తున్నాను. నిజంగా ఈ రోజు ఇంతమంది నాయకులు ఈ రోజు ఇక్కడ కూర్చుంటే వైఎస్ఆర్ పార్టీకి మళ్ళీ కొత్త రోజులు ఉత్సాహం ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. నేను మీ అందరికీ కూడా ఇవి కాకుండా నేను చెప్పే మాట ఏంటంటే, నేను అనుకున్నాను ఈ రోజు చాలా మంది ఒక్కరు ఒక్కరు తడిచిపోతున్నారు. నేను తొందరలో నా ఎంపీ ల్యాడ్స్ నుంచి 2-3 పెద్ద ఎస్సీలు రెండు మూడు ఎలక్షన్లు ఎక్కి మీకు చల్లదనం వచ్చేలాగా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. ఇది కాకుండా నాకు చిన్న ఐడియా ఉంది. చిన్న ఐడియా చెప్తాను మీకు నేను. నిన్న బీచ్లో నేను వాకింగ్ చేస్తుంటే చిన్న బాబు, 7 ఏళ్ల బాబు, 7, 8 ఏళ్ళు ఉండవు బాబు అనుకోకుండా జారిపోయాడు. జారిపోయి అనుకోకుండా ప్రాణం విడిచేసాడు. ఆ 108 ఫోన్ చేసి చేసి చేస్తే 108 వస్తే కనీసం ఆక్సిజన్ లేదు, కనీసం ఆక్సిజన్ లేదు. అదే మన ప్రభుత్వంలో 108 అంటే ముందు మనకి కనిపించేది ఏంటి? కొయ్యి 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 వచ్చేస్తుంది వెహికల్. ఒక 5 నిమిషాలు హాస్పిటల్ తీసుకెళ్ళిపోతుంది. అలాంటి రోజులు ఇప్పుడు లేవు. అందుచేత నాకు అనిపిస్తుంది, నా ఫండ్స్ నుంచి, నా ఎంపీ ల్యాడ్స్ నుంచి రెండు మూడు అంబులెన్సులు మన యొక్క ఏరియాలో ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ కొని, అక్కడ ఒక డ్రైవర్ని పెట్టి మనం ఈ రెండు మూడేళ్ళు మనం సర్వీస్ చేస్తే, వైఎస్ఆర్ పార్టీ అధికారం కోసం కాదు, కేవలం సర్వీస్ కోసమే. మేము ఇక్కడ ఉన్నాం. మేమందరం కూడా నిజమైన సర్వీస్ చేస్తాం అని చెప్పి ఒక నమ్మకం, ఒక భరోసాని ప్రజలకు అందజేయాలని చెప్పి దానికి మన అధ్యక్షుడైనటువంటి కేకే రాజు గారు సారథ్యం వహించాలి. లేకపోతే నా వల్ల కాదు, నా వల్ల కాదు. నేను ఓపెన్ చెప్తున్నా, ఎందుకంటే వాడు అధ్యక్ష పదవిలో ఉన్నాడు. వాడు చెప్తే నేను సాయం చేయడానికి మూడో కాలం మీద ఉన్నాను. మూడో కాలం మీద నాకు ఆ మూడో కాలే డబ్బులు. అందుచేత మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను, ఈ యొక్క ఎంపీ ల్యాడ్స్ని సద్వినియోగం చేసుకుందాం. ఇంకా ఏదైనా మంచి సూచనలు, సలహాలు గౌరవ కార్పొరేటర్లు కానీ, గౌరవ పెద్దలైనటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మరి ఎమ్మెల్యేలు, ఎంతో మంది నాయకులు అందరూ కూడా ఇచ్చినటువంటి ప్రతి సూచన నేను ఫాలో అవుతాను. నేను ఒకటే నా నిర్ణయం, మాట ఇస్తే మాట తప్పను, మనం కూడా వెనక్కి వేసేటువంటి పద్ధతి నా దగ్గర అయితే లేదు. రాత్రి 12 గంటలు కావచ్చు, 1 గంట కావచ్చు, ఎవరికైనా మాట ఇస్తే మాట మీదే ఉంటాను అని చెప్పి ఈ రోజున ఘంటాపథంగా, ఇది నేను ఎక్కడి నుంచి నేర్చుకున్నా? మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నటువంటి కొన్ని క్వాలిటీస్లో ఇది కూడా ఒక క్వాలిటీ. చెప్పారు ఇందాక, ఎన్నో కష్టాలు వచ్చినాయి బాబురావు, ఏ కష్టం వచ్చినా మెదలడు, కదలడు, మెదలడు. నేను మెదలడు, కదలడు, మెదలడు కాదు, ఐరన్ రాక్ లాగా జగన్ గారి పక్కనే ఉంటా, జగన్ గారికి ఏ ఆపద వచ్చినా ఎప్పుడు కూడా ఆపదలో ఆపద్బాంధవుడిగా ఉండేటువంటి ఒక మనిషిని. కాబట్టి దయచేసి మనమందరం కూడా ఒకే శపథం ఈరోజు మళ్ళీ ఇలాంటి చక్కని సమావేశాలు 2 నెలలకో 3 నెలలకో బ్రహ్మాండంగా మనం అరేంజ్ చేసుకుని మన యొక్క పందాలు, మన యొక్క ఈ యొక్క నిజమైనటువంటి ప్రయాణం ఈ యొక్క విశాఖపట్నం జర్నీ చేస్తే ఏ పార్టీ కూడా ఇక్కడ ఉండదు, ఉండదు, ఉండదు. గాలిలో కలిసిపోవటం గ్యారంటీ. గాలిలో కలిసిపోయి ఎక్కడికి వెళ్తారో కూడా కనపడకోకుండా పోయేటువంటి రోజు తొందరలో ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను ప్రార్థిస్తూ, ఇంత చక్కని అవకాశం ఎంతో మంది పెద్దలు ఈ రోజు వచ్చి ఈ యొక్క చిన్న సమావేశాన్ని దీవించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున, పేరు పేరున నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, పార్టీ అధ్యక్షుల వారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి